దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమిత్రులారా, ఎప్పుడైనా మీరు గమనించండి, ఆయా స్థలాల్లో మీరు చూస్తున్నారు వ్యవసాయం చేసే రైతులు కానీ ప్రతి ఒక్కరికి ఇది అనుభవం అనుకుంటున్నాను. జాగ్రత్తగా వినండి. ఒక చెట్టు చాలా చక్కగా ఫలిస్తున్నప్పుడు ఒక కొమ్మ లేక దానికి ఉన్న రిమ్మ, దానికి ఉన్న ఆకులు రాలిపోయినప్పుడు ఆ చోట కాస్త నీరు వస్తుంటుంది. చెట్టుకు నీళ్ళు వస్తవి, నీళ్ళు వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇన్ని రోజులు కలిసి ఉంది కదా కొమ్మ, అయ్యో నా నుంచి ఏరైపోయిందని ఆలోచన చెట్టుకుంటుంది, కన్నీళ్ళు పెడుతుంది. కానీ కన్నీళ్ళు పెడున్న ఈ కొమ్మ చూసి నేను లేకపోయేసరికి కన్నీళ్ళు వస్తున్నాయి, నేను లేకపోవడం వల్ల బాధపడుతున్నది, చూసావా నా విలువ నీకు తెలిసింది అని కిందున్న కొమ్మ ఎక్కిరించడం ప్రారంభం చేసింది.
నేలబడుతున్న ఈ చెట్టు
వినండి జాగ్రత్తగా. ఆ యొక్క కొమ్మ కిందుండి 2 రోజులు పచ్చగుండి అలా ఎక్కిరించింది. కానీ తదుపరి ఆ కొమ్మ నీళ్ళొచ్చిన కానుండి ఖచ్చితంగా సిగురు వస్తుంది. కానీ కొమ్మకు మాత్రం సిగురు ఉండదు, కొమ్మకు సిగురు ఉండదు, కానీ చెట్టుకు మాత్రం ఇగురు ఖాయం. ప్రియ స్నేహితులారా, ఈరోజు వింటున్న మిత్రులు, నువ్వెవరైనప్పటికైనా సరే నీతో కలిసి ఉన్న స్నేహితుడు విడిపోయాడని, నెట్టిపోయాడని, వెలివేచాడని బాధపడుతున్నావా? చెట్టు వలె నీవు ఉన్నావు. అయితే విను, ఎంతగా నీ స్నేహితుడితో కలిసి ఉందామన్నా ఒకవేళ కలిసి ఉండలేకపోతున్నాడా? నీ కుటుంబ సభ్యులా, నీ బంధువులు నిన్ను ఒంటరిగా చేశారా? నీ స్నేహితులు నిన్ను ఒంటరిగా చేశారా? నీ అన్నదమ్ములు, నీ అక్కచెల్లెలు నిన్ను ఒంటరిగా చేశారా? నీ సంఘం నిన్ను ఒంటరిగా చేసిందా? సంఘంలో సహవాసం కానీ సేవకులు కానీ ఎవరైనా నిన్ను ఒంటరిగా చేసి ఒకవేళ అందరు విడిచిపోయినట్లుగా ఆ కొమ్మ కనుక వదిలిపోయినట్టుగా ఉన్నారేమో. అయితే నేను అంటున్నాను, ఎక్కడనైతే నువ్వు అవమానపరచబడ్డావో, ఏ చోటు నుంచి అయితే కన్నీళ్ళు వస్తున్నాయో, ఏ చోటు నుండి అయితే కొమ్మ రాలిపోయిందో, ఆ కొమ్మలో నుంచే నీకు నూతన సిగురు రాబోతుంది, నూతనమైన సిగురు వస్తుంది, నూతనమైన కాపుదల వస్తుంది, నూతనమైన సిగురు వస్తుంది, నూతనమైన కాపులు నీకు కాయబోతున్నావని గుర్తుపెట్టుకో. ఎప్పుడు కానీ విడిచిపెట్టి విడిచిపెట్టి వెళ్ళారయ్యా, నన్ను నెట్టివేశారయ్యా, నన్ను అవమానపరచారయ్యా, నేను ఎవరికి ఇష్టం లేని వాడను అని కన్నీళ్లు కారుస్తున్నావేమో.
వదిలిపెట్టి వెళ్ళారయ్యా.
ఆ చెట్టు వలె కన్నీళ్లు కార్చే చెట్టుగా నీవు ఉన్నావేమో. అయితే ఎక్కడనైతే ఆ కన్నీళ్ళు, అది ప్రేమ కలిగిన కన్నీళ్ళు, అవి ప్రేమ కలిగిన కన్నీళ్ళు. మూర్ఖులకు కన్నీళ్ళు రావు, మూర్ఖులు కఠినంగా ఉంటారు. ఆ కొమ్మ రాలిపోయిన కొన్ని రోజులకే ఆ కొమ్మ ఎండిపోయింది, అది పొయ్యలేకపోయింది. కానీ చెట్టు మాత్రం నిలబడింది. ఈ రాలిపోయిన చోటునే మరొక సిగురు ప్రారంభమైంది. నీకు నూతన సిగురు దేవుడు ఇస్తాడు. ఎక్కడ ఓడిపోయావో అక్కడ నిలబెడతాడు, ఎక్కడ అవమానపరచబడ్డావో అక్కడ ఘనపరచబడతావు, ఎక్కడ నెట్టివేయబడ్డావో అక్కడ నిలబెట్టబోతున్నాడు దేవుడు. అట్టి కృప దేవుడు నీకిచ్చి నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్.